నిత్యం రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది మృత్యువాత పడుతూనే ఉన్నారు. ఈ ప్రమాదాలను అరికట్టేందుకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా వీటిని అదుపు చేయలేకపోతున్నారు. పోలీసులు ఎక్కడికక్కడ అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నా ప్రమాదాలను నిలువరించలేకపోతున్నాం. అయితే కొంతమేరకు వాహనాల స్పీడును అదుపు చేస్తే ప్రమాదాలు జరగకపోవచ్చు. ఒక్కోసారి ర్యాష్ డ్రైవింగ్ వల్ల వారితో పాటు పక్కవారి ప్రాణాలు కూడా హరిస్తున్నారు. అయితే ఈ ప్రమాదాల నుంచి వాహనదారులు బయటపడేలా ఓ విద్యార్థి సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. వీటి ద్వారా ప్రమాదాలను ముందుగానే పసిగట్టడం జరుగుతుందంట. అయితే ఆ ప్రయోగం ఏంటి, దానిని ఎలా వినియోగించుకోవాలో ఆ విషయాలు తెలుసుకుందాం పదండి. డ్రైవర్ నిర్లక్ష్యంతో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వస్తున్న కార్లకు సెన్సార్ సిస్టమ్ ద్వారా రావడంతో డ్రైవర్ను అలర్ట్ చేయడానికి సెన్సార్స్ను ఉపయోగిస్తున్నారు. డ్రైవర్ సేఫ్టీ కోసం ఓ విద్యార్థి తన తెలివితేటలతో రెండు కార్లకు సెన్సార్ బిగించి 10 ఫీట్స్ దగ్గరికి రాగానే సైరన్ వచ్చే విధంగా బిగించాడు సరికొత్త ప్రయోగాన్ని ఆ విద్యార్థి.
Myself S. Shiva Balaji, 9th class from Vidya Bharati High School, Ramachandrapuram. My topic name is blind spot detection device. ఇప్పుడు డ్రైవర్స్ ఉంటారు కదా అంకుల్, వాళ్ళు మిర్రర్స్లో కానీ విండోస్లో చూసుకోరు. అప్పుడప్పుడు చూసుకున్నప్పుడు పిల్లలు కానీ వెహికల్స్ రోడ్ మీద వెళ్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు ఇక్కడ చూసుకోకపోతే ఇది అల్ట్రాసోనిక్ సెన్సార్ అంటారు. ఇంకా ఇప్పుడు ఈ పార్ట్ అని ఈ ప్రాజెక్ట్ మేము యూజ్ చేసాము. దీన్ని అల్ట్రాసోనిక్ సెన్సార్ ఎక్కడ యూజ్ చేసింది. వెళ్ళేటప్పుడు వెహికల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెహికల్ పిల్లల దగ్గర కానీ కనిపించలేదు, పెద్ద పెద్ద వెహికల్ కనిపించాలి. కింద కనిపించకపోతే ఈ సెన్సార్ డిటెక్ట్ చేస్తుంది. వెహికల్ దగ్గర పోగానే డ్రైవర్ని సెన్సార్ అలర్ట్ చేస్తుంది. డ్రైవర్ అప్పుడు అలర్ట్ అయ్యి కొంచెం యాక్సిడెంట్ కాకుండా ప్రివెంట్ అవుతుంది ఈ ప్రాజెక్ట్. ఇప్పుడు డ్రైవర్ ఎప్పుడైనా చూసుకున్నప్పుడు కూడా ఇది యూజ్ అవుతుంది అప్పుడు.
సంగారెడ్డి జిల్లా Ramachandrapuram Vijayabharathi school students science ఎగ్జిబిషన్లో రోడ్డు ప్రమాదాలపై ప్రాజెక్టు చేశారు. డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. అలాంటి సమయంలో డ్రైవర్ను ముందస్తుగా అలర్ట్ చేయడానికి రెండు కార్ల మధ్యలో సెన్సార్ బిగించాడు. ఒక డ్రైవర్ నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు ముందస్తుగా 10 ఫీట్ల దూరంలో ఉండగానే కారు సైరన్ వచ్చేస్తుంది. అప్పుడు డ్రైవర్ అలర్ట్ కావచ్చు. ఈ విధంగా ప్రమాదాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని ఆ విద్యార్థి తెలిపారు.
పవర్ బ్యాటరీ కేబుల్ సహాయంతో ఒక కారుకి సెన్సార్ ముందు భాగంలో, కారు ఇంజిన్ భాగంలో ఈ సెన్సార్ ఫీడ్ చేసుకోవడం వల్ల సిగ్నల్ పాయింట్ వద్ద కానీ, స్పీడ్ బ్రేకర్ల వద్ద కానీ 10 ఫీట్ల దూరంలో ఉన్న ఏ వెహికల్ వచ్చినా సెన్సార్ ద్వారా సైరన్ వచ్చి లైట్లు వెలుగుతాయి. అలాంటి సమయంలో డ్రైవర్తో పాటు కారులో ఉన్న వారు కూడా సేఫ్గా బయటపడే అవకాశాలు ఉన్నాయని ఆ విద్యార్థి తెలిపారు.